రామగుండంలోఉచితంగా ఎర్రచందనం మొక్కల పంపిణీ. రామగుండం కార్పొరేషన్ 1వ డివిజన్లోని విలేజ్ రామగుండంలో కేపీఏ ఎంటర్ప్రైజెస్ ప్రతినిధి గోలివాడ ప్రసన్నకుమార్ ఆధ్వర్యంలో గ్రామస్తులకు ఉచితంగా బంగారు కలపగా పేరుగాంచిన ఎర్రచందనం మొక్కలను బుధవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు 150 కుటుంబాలకు ఇంటికి 2 మొక్కలను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గోలివాడ ప్రసన్నకుమార్ గంగపుత్ర మాట్లాడుతూ కేపీఎన్ ఎంటర్ప్రైజెస్ సంస్థ ద్వారా మిత్రులు క్రాంతికుమార్, నాగరాజుల సహకారంతో నిరుపేద మధ్యతరగతి కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఈ ఎర్రచందనం మొక్కల పంపిణీ కార్యక్రమం తీసుకోవడం జరిగిందని, రామగుండం నియోజకవర్గంలో మొత్తం 50,000 కుటుంబాలకు మొదటి విడతలో 10,000 కుటుంబాలకు ఉచితంగా ఇంటికి 2 ఎర్రచందనం మొక్కలను ఇచ్చి వారికి బైబ్యాక్ అగ్రిమెంట్ ఒక్కో మొక్కకు 4,50,000 రూపాయలు అనగా 2 మొక్కలకు మొత్తం 9 లక్షల రూపాయలు అగ్రిమెంట్ ఇస్తున్నామని, ప్రజలు మొక్కలను ఉచితంగా తీసుకొని మంచిగా చూసుకొని మొక్కలను కాపాడాలని, వచ్చే డబ్బులు పిల్లల ఉన్నత చదువులకు, అమ్మాయి వివాహానికి లేదా వృద్ధ వయసు వచ్చేవారికి ఈ డబ్బులు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. అనంతరం మొక్కల సంరక్షకులు ముక్కు నర్సయ్యను నాయకులు బద్రిరాజు శాలువాతో సత్కరించారు.
రామగుండం నియోజకవర్గం లోపల మా కేపీఎన్ ఎంటర్ప్రైజెస్ సంస్థ తరపున 50,000 కుటుంబాలకు ఉచితంగా ఇంటికి 2 మొక్కలు ఇద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా మిత్రులు క్రాంతి కుమార్, నాగరాజు వాళ్ళ సహకారంతో మేము మొదటి విడతగా 10,000 కుటుంబాలకు 20,000 మొక్కలు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు రామగుండం మండలంలోని విలేజ్ రామగుండంలో బద్ది రాజన్న వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము మొక్కలు ఇవ్వడమే కాకుండా వారికి బైబ్యాక్ అగ్రిమెంట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఒక్క మొక్క కనుక మీరు పెంచి పెద్దగా చేస్తే 15 సంవత్సరాలకి మళ్ళీ మొక్కకి 4.5 లక్షల రూపాయలు ఇచ్చి మేము కంపెనీ కేపీఎన్ సంస్థ బైబ్యాక్ కొనుక్కుంటామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ యొక్క ఆలోచన ఎందుకంటే ఇప్పుడు పేద మధ్యతరగతి వారికి ఆర్థికంగా బలోపేతం చేయడమే కాకుండా రామగుండం నియోజకవర్గాన్ని పర్యావరణ పరంగా దాని ఒక మెట్టు ముందుకు తీసుకెళ్ళిన ఆలోచన లోపల మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ అగ్రిమెంట్ ఇచ్చే డబ్బులు ఇప్పుడు ఇంట్లో ఒక చిన్న పిల్ల ఉంటే ఆ పెళ్ళికి ఈ డబ్బులు ఉపయోగపడతాయి. ఒక కొడుకు ఉంటే ఆ పెద్ద అయినాక ఉన్నత చదువులకు లేకపోతే వారి యొక్క బిజినెస్ చేసుకోవడానికో దేనికో దానికి ఈ డబ్బులు అనేవి ఉపయోగపడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరికైనా ఆసక్తి ఉన్నచో నాయకులు మా కాంటాక్ట్ కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో నాయకులు భద్రిరాజు, గ్రామస్తులు మంత్రి నరేష్, మహమ్మద్ అబ్దుల్ ఖలీల్, మామిడి భీమయ్య, అనురాధ, స్రవంతి, స్వప్నలతో పాటు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.